నమస్కారం అండి అందరికీ. ఈరోజుటి మన కథ మాస్టర్ గారు. ఈ మధ్యనే రిటైర్ అయిన కృష్ణమూర్తి మాస్టర్ గారు నట్టింట్లో వాలు కుర్చీలో కూర్చొని గతాన్ని నెమరవేసుకుంటుండగా హఠాత్తుగా ఓ ఆలోచన తట్టింది. వెంటనే వంటింట్లో పనిలో నిమగ్నమై ఉన్న భార్యను ఉద్దేశించి, కాంతం, ఒసేవ్ కాంతం, ఓసారిలా రా అని కేకవేశాడు. అలా వంటింట్లో మడిబట్టల్లో వంట చేస్తూ ఉన్న కాంతమ్మ గారు, ఆ వస్తున్నానండి అని సమాధానం చెప్పి, ఈ ముసలాయనకు బడి లేకపోవటంతో నాకు పాఠాలు చెప్పేస్తున్నాడు అని గొనుక్కుంటూ గుమ్మం దగ్గర నిలబడి, చెప్పండి, అవతల పనుంది నాకు, నేను ఇంకా రిటైర్ అవ్వలేదు కదా అంది ఈసడింపుగా. అది కాదే, మరి మనం తిరుపతి వెళ్ళి స్వామి దర్శనం చేసుకుందాం, రేపే ప్రయాణం, నువ్వు అన్నీ సర్దేసుకో అన్నారు మాస్టర్ గారు. కాంతమ్మ గారు ఆశ్చర్యంలో మునిగిపోయింది. గుళ్ళో దేవుడి ముందు దీపంలా వెలిగింది ఆమె ముఖం. నిజంగానే అన్న ఆమె ప్రశ్నకి నిజంగానే అన్న ఆయన సమాధానం విని కొయ్య ముక్కల వంటింటి ద్వారాన్ని అంటిపెట్టుకొని కదలని కాంతాన్ని చూసి, ఏమిటే అది, లెక్కల్లో నూటికి నూరు మార్కులు వచ్చిన దానిలా అలా నిలబడిపోయావు, పోయి పని చేసుకొని ప్రయాణం కా అని హెచ్చరించారు కృష్ణమూర్తి మాస్టర్ గారు. ఎన్నాళ్ళకెన్నాళ్లకు పెళ్ళైనప్పటి నుండి చూస్తుంది మాస్టార్కేంటో తన ధోరణి తనది. ఎంతసేపు పిల్లలు, బడి, పుస్తకాలు, చదువు, పాఠాలు, అదో మాయాలోకం, మరేది పట్టేది కాదు ఆయనకు. అందుకే వాళ్ళిల్లు అయ్యవారి నట్టిల్లుగానే అలానే ఉండిపోయింది. ఎన్నోసార్లు అనుకుంది తన ఇష్టదైవం వెంకన్నబాబు దర్శనం చేసుకొని రావాలని. కానీ ఈ సంసార సాగరంలో పిల్లల్ని, చదువులని, పెళ్ళిళ్ళని, రుణాలని, బాధ్యతలన్నీ, ఎన్ని అలలని, ఈ కెరటాలను సద్దుమణిగేదెప్పుడు, తను తీరం చేరేదెప్పుడు? ఎప్పటికప్పుడు ఈయనకి భగవంతుడే బుద్ధి పుట్టించాడన్నమాట. జన్మానికో శివరాత్రి అన్నట్లు ఇప్పటికైనా మించిపోయింది లేదు, వెంటనే బయలుదేరటం మంచిది అని నిశ్చయించుకుంది కాంతమ్మగారు. మర్నాడు హడావుడిగా అన్నీ సర్దేసుకొని దూరానున్న రైల్వే స్టేషన్కి నడిచి నడిచే వెళ్ళాలి కాబట్టి ఒక గంట ముందుగానే బయలుదేరారు దంపతులిద్దరూ. వీధిలో కొచ్చి నడుస్తున్న మాస్టారి వంక ఆపద్ధర్క మంత్రం పూర్తి చేయకుండానే సర్రున పక్క నుంచి దూసుకుపోయిన మారుతీ కారు సడన్ బ్రేక్ వారికి రెండు గజాల ముందు ఆగింది. అందులో నుంచి దిగిన ఆగంతకుడు మాస్టర్ వైపు నడిచి వస్తూ, నమస్కారం మాస్టర్ గారు, నన్ను గుర్తుపట్టలేదా? నేను గురునాన గురునాథాన్ని. ఏంటిలా ప్రొద్దున్నే బయలుదేరారు, అమ్మగారిని కూడా నడిపించేస్తున్నారు అని భక్తి శ్రద్ధలతో పలకరించాడు గురునాథం. పేరు విన్నాక అతన్ని గుర్తుపట్టడం సులభమైంది మాస్టర్ గారికి.
వీడు చెన్నయ్య శెట్టి కొడుకు కదూ, ఉట్టి మొద్దబ్బాయి, ఒక్క పాఠం తిన్నగా వచ్చేది కాదు. కారులో తిరుగుతున్నాడంటే బాగానే వృద్ధిలోకి వచ్చినట్లున్నాడు అని ఆలోచిస్తూ పరధ్యానంగానే, ఆ నిన్ను ఎరక్కనేం, అలా తిరుపతికి వెళ్ళొద్దామని అని జవాబిచ్చాడు. అయ్యో, స్టేషన్ వరకు నడవటం ఎందుకు, రండి బండిలో దించేస్తాను అన్నాడు గురునాథం. తటపటాయిస్తున్న భర్తను చూస్తూ ఈ పంతులెక్కడ కాదని అదృష్టాన్ని కాలదన్నేస్తాడో అని ఆతురతతో, మీ శిష్యుడు అభ్యర్థన కాదనకండి అని ప్రాధేయపడింది భార్య. గురునాథం ఇద్దరినీ జాగ్రత్తగా వెనుక సీట్లో ఎక్కించాడు. ఐరావతాన్ని ఎక్కినంత సంబరపడింది కాంతమ్మగారు. స్టేషన్లో టికెట్ విండో చేరుకొని, బాబు తిరుపతికి రెండు టికెట్లివ్వండి అని డబ్బు చేత్తో పట్టుకొని అడిగారు మాస్టర్ గారు. అవతలున్న మనిషి, ఉండవయ్యా, ఇప్పటినుంచి తొందరేముంది, బండి గంట లేటు అని విసుక్కోపోయి ఇటున్న మాస్టర్ని చూసి అంతలోనే ఆగిపోయాడు. అయ్యో గురువుగారు మీరా, ఉండండి అని ఆదుర్దాగా ఇటు గుమ్మం గుండా బయటకు వచ్చి ఇద్దరినీ ఆప్యాయంగా లోపలికి తీసుకువెళ్ళాడు. కృష్ణమూర్తి మాస్టారు ఆయన పోలికలను బట్టి ఆనువాలను బట్టి, అబ్బాయి నువ్వు పేరిశాస్త్రి కొడుకు అవధానివి కదూ అన్నాడు. అవును సార్, మీరు బాగానే గుర్తుపట్టారే. మీరు పెట్టిన సరస్వతీ భిక్షతోనే నేను డిగ్రీ పూర్తి చేసి రైల్వేలో జాయిన్ అయ్యాను. స్టేషన్కు బదిలీ మీద వచ్చి రెండు రోజులే అయ్యింది. వచ్చి మీ దర్శనం చేసుకుందామనుకుంటున్నాను. ఇంతలో మీరే ఇక్కడకు వచ్చారు. తిరుపతికి మీకు టికెట్లు తెస్తానండి అని చెప్పి ఎంత చెప్పినా డబ్బు తీసుకోకుండా వచ్చా ఇచ్చాడు. ఏం మాట్లాడాలో తెలియక ఉక్కిరి బిక్కిరవుతుంది కాంతమ్మగారు. రైల్లో రెండు గంటల ప్రయాణం అయ్యాక ఒక పెద్ద స్టేషన్లో టీటీడీ టీటీ చెక్కింగుకు వచ్చారు. వీరిద్దరిని అనుమానంగా చూసి, పంతులు గారు మీరిద్దరూ దిగండి, ఇది మీ పెట్టె కాదు, నాతో రండి అన్నాడు. ఏం కొంప మునిగిందో అని అనుమానపడుతూ వెనకాలే దిగారు ఇద్దరు. టీటీ వారిని అప్పర్ క్లాస్ కంపార్ట్మెంట్లో ఖాళీగా ఉన్న ఒక కూపేలో కూర్చోపెట్టి ఎక్సెస్ పేర్ టికెట్ రాసి చిరునవ్వుతో మాస్టర్కి అందించారు. నాయనా ఏంటిది, నాకేం అర్థం కావటం లేదు అన్నారు ఆయన అయోమయంగా. ఏం గురువుగారు, నేనేమైనా తప్పు చేస్తే ఒక లెంపకాయ వేయలేరా అని నవ్వుతూ అడిగాడు టీటీ. అప్పుడు వీడు నా శిష్యకోటిలోని వాడే అయ్యుండాలని గ్రహించిన గురువుగారు, ఎవరు బాబు నువ్వు, జ్ఞాపకశక్తి సన్నగిల్లింది, పోల్చుకోలేకపోతున్నాను అని అడిగారు.
అప్పన్న కొడుకు చలమయ్యని సార్. ఇది మీ చేతి చలవే మాస్టారు, మర్చిపోతానా? ఇక మీరు తిరుపతి చేరే వరకు మిమ్మల్ని ఎవ్వరూ డిస్టర్బ్ చేయరు, హాయిగా ప్రయాణం చేయండి అని చెప్పి వెళ్ళిపోయాడు. అప్పుడు పంతులు గారి మెదడులో ఓనాటి మెరికలాంటి కుర్రోడు చలమయ్య మెదిలాడు. నిమ్నజాతి వాడని నీచంగా చూసేవారు తోటి విద్యార్థులు. అదేమిటో చదువులో మాత్రం వాడెప్పుడూ ముందే ఉండేవాడు. సరస్వతీ కటాక్షం అంటే అదేనేమో. తన దృష్టిలో బాగా చదువుకున్నవాడే ఉచ్చజాతివాడు, చదువులేనివాడు నీచజాతివాడు. అందుకే చలమయ్య తన అభిమాన శిష్యుల్లో ఒకడయ్యాడు. వాడిప్పుడు బుద్ధిమంతుడై ఉద్యోగం చేసుకోవటం తనకి చాలా సంతోషంగా ఉంది. ఇలా సాగుతుంది కృష్ణమూర్తి గారి ఆలోచనా పరంపర. కాంతమ్మ గారి లోకం లోకంలోనే లేరు. బయలుదేరిన దగ్గర నుంచి కారులో లిఫ్టు, ఫ్రీగా టికెట్టు, పరుపులు బండిలో ప్రయాణం. బ్రతికుండగానే భూలోకం నుంచి స్వర్గానికి వెళ్ళిపోయొచ్చేసినట్లుంది ఆమెకు. తెల్లారేసరికి రైలు తిరుపతికి చేరుకుంది. క్యూలో నిలబడి కొండపైకి టికెట్లు తీసుకొని దేవస్థానం బస్సులో తిరు తిరుమలకు చేరుకునేసరికి అపరాహ్నం తిరిగింది. మండే ఎండలో మళ్ళీ క్యూలో నిలబడి రూములు అద్దిస్తుండగా మరో విచిత్రం జరిగింది. ఆయన్ని క్యూలో చూసిన ఒక దేవస్థానం అధికారి, అరెరే కృష్ణమూర్తి మాస్టారు, మీరిలా ఎండలో ఎంతసేపు, ఇలా రండి అని పక్కనే ఉన్న ఇనుప కటకటాల తలుపులు తీసి లోపలికి ఆహ్వానించాడు. చల్లటి మంచినీళ్ళు ఇచ్చి ఇద్దరికీ తాగ తాగండి అన్నారు. ఇప్పుడు చెప్పండి మాస్టారు, చాలా కాలానికి మీ దర్శన భాగ్యం కలిగింది. ఇంతకీ మీరు నన్ను గుర్తుపట్టినట్టు లేదు. నేను మాస్టారు సూర్యారావుని. మీరు అనేవారుగా సూర్యారావు ఎక్కాలు రావు, లెక్కలు రావు, పాఠాలు రావు, వెదవరావు అని. వాడినే నేను. అల్లరి చిల్లరిగా తిరిగి చదువురా చదువుని అశ్రద్ధ చేసి చాలా కాలం నిరుద్యోగిగా ఉండి తెలిసిన వారిని ఆశ్రయించి ఈ మధ్యనే ఈ దేవస్థానంలో స్థిరపడ్డాను. నాకు చదువు రాలేదని ఆఖరికి తల్లిదండ్రులు సైతం అసహించుకున్న మీరు మాత్రం నన్నెప్పుడూ అభిమానంగా చూసేవారు. మర్చిపోగలనా మాస్టారు? మీ వంటి గురువు దొరికిన ఏ గ్రహచారమో నాకు చదువు రాకుండా చేసింది. సరే, అవన్నీ ఇప్పుడు ఎందుకులేండి. మీరిక్కడున్నంతకాలం నా అతిథులుగా ఉండండి. మీకు కావాల్సిన ఏర్పాట్లన్నీ నేనే చూస్తాను. అంతవరకు గంభీరంగా ఉన్న కృష్ణమూర్తి మాస్టర్ గారు మంచులా కరిగిపోయారు. అశ్రుపూరిత నయనతో సూర్యారావుని కౌగలించుకొని, ఎవరన్నారా నిన్ను పనికిరానివాడని? ఈనాడు నా శిష్యులందరిలో నిన్ను చూసే ఎక్కువ గర్విస్తున్నాను అన్నారు.
ఆ నిమిషంలో కృష్ణమూర్తి మాస్టారులో భగవంతుడి ప్రతిరూపాన్ని చూసింది కాంతమ్మగారు. ఆ పురాణ దంపతుల దగ్గర సెలవు తీసుకొని రెండు గంటల్లో మళ్ళీ వచ్చి పదండి మాస్టారు అని వారిద్దరినీ తన వెంట తీసుకెళ్ళాడు. గెస్ట్ హౌస్లో రెండు మంచాలు, మెత్తటి పరుపులు ఉన్న రూమ్ను చూపించి ఇది మీ రూము అని చెప్పాడు. జేబుల్లోంచి టీటీడీ రసీదు ఒకటి తీసి పంతులుగారి చేతికిచ్చి, ఇది స్వామివారి ప్రత్యేక కళ్యాణోత్సవానికి రసీదు. రేపు ఉదయం పది గంటలకు మీరు వైకుంఠ ద్వారానికి చేరుకోండి, మిగతావి నేను చూసుకుంటాను అంటున్న సూర్యారావుతో, అయ్యయ్యో ఎందుకింత శ్రమ తీసుకుంటున్నావు బాబు, ధర్మదర్శనంతో సరిపెట్టుకునే వాళ్ళం కదా అన్నారు ఆయన. అదేంటి మాస్టారు, మరి నా రుణం ఎప్పుడు తీర్చుకోను, వెళ్ళొస్తాను ఉండండి అని వెళ్ళిపోయాడు సూర్యారావు. మర్నాడు కళ్యాణం చేయించి రూముకి తిరిగొచ్చాక భర్తపై పెరిగిన అభిమానంతో ఒక్కసారిగా ఆయన కాళ్ళపై పడింది కాంతమ్మగారు. పశ్చాత్తాపంతో ఆమె హృదయం కరిగి కన్నీరై దారాహితంగా కారసాగింది. ఏమండి, నన్ను క్షమించండి, అజ్ఞానురాల్ని, ఇన్నాళ్ళు తెలుసుకోలేకపోయాను. మన ఇల్లు అయ్యవారి నట్టిల్లు కాదండి, అది సరస్వతీ నిలయం. ఇంతటి శిష్యకోటి ఉన్న మీరెంతటి భాగ్యవంతులో నాకిప్పటికి తెలిసింది అని వేడుకుంది. కృష్ణమూర్తి మాస్టారు దూషణ భూషణ తిరస్కారాలకు అతీతుడు. పిచ్చిదాన, ఏమిటది, లే, నేను అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కృష్ణమూర్తి మాస్టారినే, నీవు నా సహధర్మచారినివే అని ఆమెను లేవదీశారు. ఆ సమయంలో గీతా గీతా జ్ఞానోపదేశానంతరం విశ్వరూప వీక్షణంతో దాసోహమని కాళ్ళపై పడిన నరుణ్ణి లేవనెత్తుతున్న నారాయణుడిలా ప్రకాశించారు కృష్ణమూర్తి మాస్టర్ గారు. కథ పేరు మాస్టర్ గారు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.